శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బంధువుల్లో ఒక వ్యక్తి వల్ల జరగబోయేది ఇదే. నీ నోటికి తాళం వేయి బిడ్డ, ఈ మూడు శుభవార్తలు నీకోసమే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మీ ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, నీ సంపాదన చూసి ఓర్వలేని వారు, నిన్ను వెనక్కి లాగాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, నిన్ను నాశనం చేయాలని వారి వంతు ప్రయత్నం చేస్తున్న వారి వల్ల కుదరక వేరే వారికి డబ్బులు ఇచ్చారమ్మా. నిన్ను పడగొట్టమని, నిన్ను సర్వనాశనం చేయమని వారు ఇంతకీ వారి ఆటలు సాగుతాయా లేదనేది ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాలి. నిన్నే కాదు, నీ కుటుంబాన్ని కూడా వాళ్ళు గురి పెట్టారు. ఎలా అయినా సరే నీ కుటుంబాన్ని నాశనం చేస్తే ఆటోమేటిక్గా నువ్వు కూడా బలహీన పడిపోతావు. నీకు ఎదుగుదల అనేది లేకుండా పోతుంది. అలా నిన్ను మానసికంగా దెబ్బ కొట్టాలని నీ వృత్తిపరంగా, నీ కుటుంబ పరంగా, నీ పరంగా ప్రతి ఒక్క విధంగా కూడా నిన్ను నాశనం చేయాలని కంకణ కట్టుకున్నవారు నీతో ఉన్న వాళ్ళు చుట్టూ ఉన్న వాళ్లతోనే బేరం మాట్లాడుకున్నారు. ఎలా అయినా సరే వాళ్ళు మీకు కనబడకుండా, మీ చేతికి దొరకకుండా, పట్టుబడకుండా ఉండాలంటే మూడో వ్యక్తికి బేరం ఇచ్చారు కాబట్టి కాస్త జాగ్రత్త బిడ్డ. నీ సాయి మాట ప్రతి మాట నువ్వు వినితీరాలి. ఎందుకంటే నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చింది. నీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది. తల్లి, నీ వారే, నీతో ఉన్నవారే కలిసి వ్యాపారం చేసిన వారు లేదా నీతో పనిచేసిన వారు, మంచిగా నీతో కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వ్యాపారం చేసే వాళ్ళు కావచ్చు, ఒకప్పుడు నీతో బాగానే ఉన్నారు. వాళ్ళు నీతోనే ఉంటూ నువ్వు నీ ఎదుగుదల చూడలేక, నీ తెలివితేటలను చూసి, నువ్వు డబ్బు సంపాదించడం చూసి, నువ్వు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవడం చూసి, అందరి దగ్గర గుర్తింపు పొందడం చూసి వాళ్ళకి నీ మనసు అంటే వారి మనసులో ఫుల్గా అసహ్య ద్వేషం అనేది మొదలయ్యాయి. నిన్ను ఎలా అయినా సరే దెబ్బ కొట్టాలి, కిందకి లాగాలని ప్రయత్నిస్తున్నారు. నిన్ను తప్పు అంటే నిన్ను ఎలా అయినా సరే ఎన్నో రకాలుగా వెనక్కి లాగాలని ప్రయత్నిస్తున్నారు. కానీ విఫలమయ్యారు బిడ్డ.
ఎలా అంటే వారు చేస్తున్న ప్రతి పని కూడా అందరికీ తెలిసిపోతుంది. అది కూడా నీకు కూడా అర్థమయ్యి వచ్చింది కాబట్టి, నలుగురికి నిజస్వరూపం తెలిసిపోతూ వస్తుంది కాబట్టి దాని కారణంగా వాళ్ళు దారి మార్చారు, మలుపు తిప్పారు. ఏం చేశారంటే డైరెక్ట్గా మీ జీవితం మీద దెబ్బ కొట్టడం అంటే ఆపేశారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి, మీ ఇంటి పక్కనున్న వాళ్ళకి, ఇరుగు పొరుగు వారు ఎవరైతే మీతో బాగా ఉంటారో, నీ యొక్క ప్రతి ఒక్క రహస్యాలు ఎవరికి తెలుసో అలాంటి వారిని పట్టుకున్నారు. వారికి డబ్బులిచ్చి మరీ నిన్ను నాశనం చేయమని బేరమాడారు. అంటే ఇందులో ముగ్గురిద్దరు ఉన్నారు బిడ్డ. నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ యొక్క ఎదుగుదలను చూసి వారు చూడలేకపోతున్నారు. అన్ని విధాలుగా కూడా నిన్ను పడగొట్టాలని చూస్తున్నారు, నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. దానికోసం ఎంతో డబ్బులు కూడా ఖర్చు పెట్టనున్నారు. ఎందుకంటే నీ మీద వాళ్ళకి గెలవాలి, పడగొట్టాలని దానికోసం కొన్ని ఆస్తులు కూడా వాళ్ళు అమ్మారమ్మా. నువ్వు సాయి రక్షణలో ఉన్నావని వారికి అర్థమైపోయింది. మేమేం చేసినా సరే, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించడం లేదు. పట్టు వదిలిన విక్రమార్కుల్లా ఉన్నది పోగొట్టుకుని తన దగ్గర ఉన్న కొంచెం ఆస్తి కూడా అమ్మి నీ మీద అన్నది పెట్టుబడి పెడుతున్నారు. చెడుగా నిన్ను నాశనం చేయాలని నీకు అండగా ఉన్న కుటుంబ సభ్యులు కావచ్చు, నీకు మంచి చెడు సలహాలు ఇచ్చేవారు కావచ్చు, ఎవరైతే నీ మేలు కోరారో వారందరికీ కూడా ఏమీ జరగడం లేదని వారు గ్రహిస్తున్నారు. ఎందుకంటే నీతో పాటు, నీ కుటుంబంతో పాటు, నీ చుట్టూ ఉన్నవారు మేలు కోరే వారందరికీ కూడా నీ యొక్క సాయి ఆశీస్సులు పూర్తిగా ఉన్నాయి తల్లి. సాయి రక్షణ అందరికీ అంటే సాయి రక్షణ నీకు ఉంది కాబట్టి వారి ఆటలు అస్సలు చెల్లడం లేదు. అందుకే అవన్నీ నీ దాకా రాకుండా నువ్వు వారి ఆటలు ఎన్ని చేసినా, వారి ప్రయత్నాలు ఎన్ని చేసినా సరే నువ్వు రోజు రోజుకి ఎదుగుతూనే వస్తున్నావు, ఎదుగుతూ ఇంకా సంపాదించుకుంటున్నావు. జీవితంలో నీ కుటుంబంతో అందరూ కూడా ఉంటున్నావు తల్లి. ముఖ్యంగా కోట్ల కంటే కూడా నీ కుటుంబాన్ని చెడగొట్టలేకపోతున్నారు. నీ కుటుంబం అంత బలంగా ఉంది. అది చూసి వాళ్ళు మండిపడిపోతున్నారు. ఎంత ప్రయత్నం చేసినా సరే నా చేతిలో ఉన్నది వీళ్ళు కొంచెం కూడా కదలిక తీసుకురాలేకపోతున్నానే అని వీరు బాధపడుతున్నారు తల్లి. వారు ఎలాంటి వారో నీ చుట్టూ కలిసికట్టుగానే ఉంటున్నారు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క రహస్యాలు ఎవరితో చెప్పొద్దు, ఎవ్వరికి కూడా అసలు నీ యొక్క విషయాలు ఎవరికీ చెప్పొద్దు తల్లి. వాళ్ళు కుళ్ళు కుతంత్రాలు ఎన్ని ప్రయోగాలు చేసినా నీ మీద పనిచేయవు. నా దగ్గర ఉన్నదంతా పోయి అంటే ఊడ్చిపెట్టుకుపోయినా సరే, ఆస్తి అమ్మేసిన ఖర్చు పెట్టినా సరే నీ మీద ప్రయోగాలు చేస్తున్నారు తల్లి. ఆ భాగంగానే నీతో ఉన్న వాళ్ళని ఉపయోగించారు, నీతో బాగా చనువుగా ఉన్న వాళ్ళని ఉపయోగించారు. కానీ వాళ్ళ మంత్రాలు తంత్రాలు ఏమీ కూడా అక్కడ అవ్వలేదు. నీ అంటే ప్రతి క్షణం కూడా నీ సాయి ఎక్కడికక్కడే తెగ నరుకుతూ వచ్చాడు కదమ్మా. నీ దాకా అస్సలు నేను రానివ్వలేదు కదా. నీతో ఉన్నవాళ్ళు, నీ స్నేహితులు, ఇరుగు పొరుగువారు, నీ బంధువులు ప్రతి ఒక్కరూ కూడా ఇలా డబ్బులు ఇచ్చి నా పేరు బయటకు రాకూడదనే ప్రయత్నం అయితే చేశారు. ఆఖరికి ఏం అర్థం చేసుకున్నారు? నేను చేస్తున్న తప్పు, ఇలాంటి వ్యక్తికి నేను ద్రోహం చేయకూడదు, ఇలాంటి వ్యక్తిని నాశనం చేయకూడదు, ఇంత మంచి వ్యక్తి కష్టంలో ఉన్న ఆపదలో ఉన్న ఆదుకుంటున్నాడు కదా, తన కష్టం మీద ఎదుగుతున్నాడు. అలాంటి వ్యక్తిని చూసే మేమెందుకు ఇలా చేయాలి? ఎవరో చెప్పడం, ఎవరో మాటలు విని డబ్బులకు లొంగపోయి మంచి వ్యక్తిని కష్టంలో తనకి పైకి వస్తున్నాడు కదా, ఎవరిని ఏం బాధ పెట్టాడు? ఎవరికి ఏ హాని చేయడు కదా. ఇలాంటి వ్యక్తిని మేము హాని చేస్తే ఆ భగవంతుడు కూడా మమ్మల్ని క్షమించడన్న భావన వాళ్ళలో కలిగేలాగా నీ సాయి తండ్రి చేశాడు బిడ్డ. వా మనసులో పుట్టి ప్రతి ఆలోచన కూడా నీ సాయి వేలలతో సహా పెకిలించి పక్కన పడేశాడు. ఇప్పుడు నిన్ను దెబ్బ కొట్టాలని ఎవరైతే ఉన్నారో వారి మనసు అనేది ఇప్పుడిప్పుడే పరివర్తన చెందుతూ ఉంది. ఎందుకంటే నీ సాయి తండ్రి అతడికి ఇంత సమయం ఎందుకు ఇచ్చాడంటే అతను కూడా జీవితంలో కొన్ని పాఠాలు నేర్చుకోవాలి కదా. ఎవరైనా ఎదుగుతూ ఉంటే, ఎవరైనా సంతోషంగా ఉంటే అలాంటి వాళ్ళని చూసి కుళ్ళుకునే వాళ్ళకి ఏదో చేయాలని కుళ్ళు అసూయలతో వెళ్తే జీవితంలో ఏం జరుగుతుంది? తను పాఠం నేర్చుకోవాలి. తన దగ్గర ఉన్నదంతా పోతుందని తెలుసుకోవాలి. తన మనశ్శాంతి పోగొట్టుకుంటాడని తెలుసుకోవాలి. సమాజంలో అపకీర్తి అవుతాడని తెలుసుకోవాలి. నీ సాయి ఏది కూడా నీ దానికి అంటే నీ దాకా రానివ్వకుండా నీ చుట్టూ కంచెలాగా శ్రీరామ లక్షలాగా ఏర్పరిచి పెట్టాడు తల్లి. ఎందుకు చెప్తున్నానంటే నీ చుట్టూ ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. నీతో మంచిగా ఉన్నప్పుడు ఏమీ అనిపించదు. కాకపోతే వాళ్ళ కాలం ముందుకు వెడుతూ ఉన్నా మీ ఇద్దరికి ఏదైనా సరే నిజస్వరూపం బయటికి వస్తుంది కదా. నీ చుట్టూ ఇలాంటి వారందరూ ఉన్నారు. ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.